ఆర్మూరు పట్టణ కేంద్రంలో రాజారాం నగర్లో ఇరవై ఆరో వార్డులో ఫ్లాట్ నెంబర్ నూట తొంభై రెండు సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఐదు బై రెండులో అక్రమ నిర్మాణం జరిగిందని భావిస్తూ వచ్చినటువంటి ప్రకటన తప్పు అని సాంబాడి ఆనంద్ అన్నారు. ఫ్లాట్ నెంబర్ నూట తొంభై రెండులో గల ఫ్లాట్ నాది అని నిరూపించడానికి సర్వ ఆధారాలు నా వద్ద ఉన్నాయని సాంబాడి ఆనంద్ అన్నారు. అయితే ఇటీవలే నిన్న అఖండ భూమిలో వచ్చినటువంటి వార్త ఏదైతే ఉందో రాత్రికి రాత్రి రేకుల షెడ్డు వేశారని వార్త వచ్చింది. నేను ఎలాంటి షెడ్డు వేయలేదు, ఎలాంటి పనిని మొదలు పెట్టలేదు. అప్పుడు మొదలుపెట్టిన పని ఉందో అదే అధికారులు ఆపేయమన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏ పనిని చేయలేదు. మరి నా మీద కుట్ర చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే నిరుపేదనైన నేను, నాకు ఎలాంటి జాగాలు భూములు లేవు. నాకు ఉన్నదల్లా నా ఆస్తి అదొక ఫ్లాట్ మాత్రమే. ఆ ఉన్న ఫ్లాట్ కూడా నాది కాదు అని వారు నిరూపించడానికి కోర్టులో వాద జరుగుతుంది. ఇక అధికారుల నిబంధనలు నేను పాటిస్తున్నాను, కానీ నా మీద కావాలని బురద చల్లి బయటికి లాగుతున్నారు. అది నన్ను తప్పుదోవ పట్టించడానికి చేస్తున్న కుట్ర అని సంబడి ఆనంద్ అన్నారు. నా వద్ద గతంలో ఇచ్చినటువంటి ఇంటి నంబర్ ఉంది, ఇల్లు వర్షానికి కూలిపోయిందని గతంలో ఫిర్యాదు కూడా చేస్తున్నారు. అలాగే నాకు ఇచ్చినటువంటి పట్టా ఉంది, నేను కట్టినటువంటి ఇల్లు ట్యాక్స్ కూడా ఉంది. సరే, ఏది ఏమైనా అక్రమంగా అన్ని జరుగుతున్న వాదన కోర్టులో నడుస్తుంది. కానీ ఇప్పుడు నేను రాత్రికి రాత్రి షెడ్యూల్ అని వచ్చిన ఒక వార్త తీరని బాధ కలిగిస్తుందన్నారు. ఆ ఫ్లాట్ మీద రేకుల షెడ్డు వేశాడన్న వార్త తెలిసి ఊటాహుటిన మున్సిపల్ అధికారులు ఆ ఫ్లాట్ వద్దకు వచ్చి చూశారు. అక్కడ ఎలాంటి షెడ్ నిర్మించలేదని అధికారులకు తెలిసిపోయింది. వెంటనే కమిషనర్ రాజుకు చెప్పేశారు, సార్ ఇక్కడ ఎలాంటి షెడ్డు నిర్మించబడలేదు, వచ్చినటువంటి వార్త తప్పుడు వార్త అని చెప్పి వారు కమిషనర్ రాజుకు ఉపదేశం ఇచ్చారు. కాబట్టి కమిషనర్ నాయందు అధికారులు దయతలచి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. నా కొడుకు వికలాంగుడు, నేను మకెన్లు మామిడి పండ్లు అమ్ముకునేవాడిని. ఈ రాజారాం నగర్లో నేను నిరుపేదను, నాకు మూడు ఆపరేషన్లు అయ్యాయి. కొన్ని సంవత్సరాల నుండి నేను కబ్జాలో ఉన్నాను, అయినా నన్ను వేధిస్తున్నారు. ఇది దుర్మార్గం, నా కుటుంబ పరిస్థితి అధోగతి. ఇక నా మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే ఏం లాభమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ప్రశ్నించారు, ఒకవేళ కనుక నన్ను ఇలాగే బయటకేస్తే నా ఫ్లాట్ని కనుక నాది కాదు అని అక్రమంగా తీసుకుంటే కనుక నేను నా కుటుంబం అంబేద్కర్ చౌరస్తాలో చావడానికైనా సిద్ధమని ఆయన హెచ్చరించారు. ఏది ఏమైనా న్యాయ న్యాయ విచారణ కోర్టు నుండి వస్తుందని నమ్ముతున్నా అన్నారు. Second one.
నా మీద షెడ్ వేసిందని వాళ్ళ పేపర్కి ఇచ్చిండ్రు. కాబట్టి గత పదకొండు రోజుల కింద, పదకొండు పదమూడు రోజుల కింద ఆపమని మున్సిపాలిటీ నుంచి పేపర్ ఇచ్చిండ్రు. నేను ఆపేసిన. తర్వాత ఇది కావాలని పేపర్లు రా కొందరు కుట్రదారులు నా మీద కావాలని రోడ్డుకి ఎక్కుతుండ్రు. నా కొడుకు వికలాంగుడు కాబట్టి నాకున్న ఒక ప్లాటు, నాకేం ఆస్తి లేదు. నేను బజారు మీద మక్కేళ్ళు అమ్ముకుంటా, మామిడి పండ్లు అమ్ముకుంటా. ఇది కావాలని పట్టుకొని ఇది కుట్రగా నా మీద అటాక్ వేయాలని చేస్తుండ్రు. కాబట్టి నేను వాళ్ళ మీద నష్ట నష్టపరిహారం నేను చేస్తాను. కాకపోతే ఒకవేళ మరి ఇంకా ఒత్తిడి చేసిందనుకో, నా కొడుకు నేను సొసైటీ చేసుకుంటాం. తర్వాత ఎవరెవరు ఉన్నారో బాధితులు వాళ్ళే ఆ బాధితులని నేను చనిపోయేటి లెటర్లో రాసి పెడతా గ్యారంటీగా. ఇది నేను దచ్చుడు అంబేద్కర్ చౌరస్తా కన్నా చేస్తా. ఇది ఓళ్ళోళ్ళు ఉన్నారో దాని వెనుక అంతా బయట పెట్టి నా కొడుకు నేను సూసైడ్ చేసుకుంటాం.
ఇప్పుడు దీని మీద పట్టా ఉందా? నీ పట్టా నీకుందా?
పట్టా ఉన్నది, ఎమ్మోరగాడు ఇచ్చిన డాక్యుమెంట్స్ ఉన్నాయి, గరపట్టు ఉన్నది, గతంలో ఇరవై రెండులో గురి చేసుకున్న కూలిపోయింది, అన్నీ ఉన్నాయి, హౌస్ నంబర్ ఉన్నది, అన్నీ ఉన్నాయి.
కాగితాలు ఉన్నాయి. ఎవరు ఇచ్చారు?
అది నా కొడుకుని నేను తీసుకొని పోతే ఎంఆర్ ఆఫీస్లో సార్ ఇచ్చిండ్రు.
పట్టా ఉంది.
పట్టు ఉంది. అది
మరి దాని మీద కేసు నడుస్తుంది కదా,
అది కేసు నేనే వేసిన, నాది నాది అని వస్తే నేనే వేసిన కేసు నడుస్తుంది.
నడుస్తుంది.
కాబట్టి వీళ్ళు వెనుక ఉండి ఇదంతా నడిపిస్తుండ్రు. కాబట్టి ఇక నన్ను మానుకోవాలా, లేకుంటే వాళ్ళ పేర్లు పెట్టి నిజంగానే సూసైడ్ చేసుకోకుంటే నా పేరు సాంబాడు ఆనందే కాకపోవాలి. గతంలో ఐదారు సంవత్సరాల నుంచి తిరగంగా తిరగంగా ఇరవై ఒకట్ల నాకు ఇది ఒక ఖాళీ స్థలం చూపించిండ్రు, రాజారాం నగర్ గవర్నమెంట్ ల్యాండ్ చూపిస్తే నేను దాంట్లో షెడ్ వేసుకున్నా ఉన్న రెండు వేల ఇరవై రెండుల వర్షాలకు కూలిపోయింది. కూలిపోతే మరి నా కొడుకుని పట్టుకొని నేను బయటకు వచ్చి కిరాయి ఉన్నా. ఇప్పుడు ఆర్థికంగా ఇంత రేకులు వేసుకుందామని చూసినాం. గృహలక్ష్మి ఇస్తామన్నారు, గృహలక్ష్మి పోయింది. ఇప్పుడు ఇందిరమ్మ పథకం కింద పెట్టుకున్నాం, అది ఉన్నాయి కాగితాలు. నా దగ్గర హౌస్ నంబర్ ఉన్నది, గర్పట్టి కడుతున్నా, పట్టా ఉన్నది. కమిషనర్ ఆరు కమిషనర్ గారు తహసీల్దార్ గారు కలిసి పత్రం ఇచ్చిండ్రు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ ఇవాళ పేపర్కి ఇచ్చిండ్రు అక్రమంగా కడుతుండ్రు అని. దయచేసి మీకు విన్నపించుకున్నది ఏమనంగా విలేకరులకు, నేను గరీబోని, నన్ను లాగకుండ్రి. కమిషనర్ గారికి దయచేసి ఏమనగా నాకు పర్మిషన్ ఇవ్వాలని చెప్తున్నా. పర్మిషన్ ఇవ్వాలని వేయాల ఉంటే నేను మాత్రం సూసైడ్ మాత్రం పక్కా చేసుకుంటా. ఇక నేను ఈ బతికి వేస్ట్, నా ఇజ్జత్ అంతా పోతుంది. పేపర్లు ఇచ్చుడు, ఇది చేసుడు, ఇదంతా ఇకారం తక్కువ అయిపోతుంది. కాబట్టి మీకు దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వాలని నేను కోరుతున్నాను.